హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి చేపల పులుసు ఎప్పుడు పెట్టే విధంగా కాకుండా ఇలా గ్రేవీ గ్రేవీగా ముక్క చెదరకుండా ఇలా చేయండి. ఒక్క ఒక్క ముద్ద కూడా వదలకుండా తింటారండి, అంత టేస్టీగా ఉంది ఇలా చేస్తే. ముందుగా నేను మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఒక మూడు ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు, అల్లం, ఎల్లిపాయలు మిక్సీలో వేసి మిక్సీ పట్టుకున్నాను. తర్వాత ఆయిల్ వేడైన తర్వాత ఇక్కడ మూడు దాల్చిన చెక్కలు వేసాను. తర్వాత పచ్చిమిర్చి కూడా ఇలా వేసుకొని జీలకర్ర వేసి ఇవి వేయించుకోవాలి. ఇది కూరలో ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. చేపల కర్రీలో ఈ దాల్చిన చెక్క వేయటం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీని ఫ్లేవర్ కూడా మంచిగా తెలుస్తుంది అనమాట. ఇలా ఉల్లిపాయ పేస్ట్ని ఇలా వేసుకోవాలి. వేసుకొని పచ్చి వాసన పోయిందాకా వేయించుకోవాలి. ముందుగా మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేపలని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాతకి అస్సలు గంట అనేది పెట్టొద్దండి. క్లాత్తోనే మనం పైకి కిందికి ఎగరేయాలి స్లోగా. తర్వాత నేను ఇక్కడ చింతపండు పులుసు తీసుకున్నాను. దాంట్లో మూడు స్పూన్లు కారం, ఒక స్పూను సాల్టు, ఒక స్పూను పసుపు వేసి మొత్తం ఇలా కలుపుకోవాలి. ఈ లిక్విడ్ని మనం చేపలు ఉడికిన తర్వాత ఇలా పోసుకోవాలి. ఇప్పుడు కూడా అసలు గంట అనేది పెట్టొద్దండి. ముక్క చెదరకుండా ఉండాలంటే గంట పెట్టకుండా మనం క్లాత్తోనే అటు ఇటు తిప్పితే సరిపో. ఇలా ఉడికిన తర్వాత జీలకర్ర పొడి, ధనియాల పొడి, మసాలా, గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఉడకనివ్వాలి. తర్వాత పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలి. కానీ కూర మాత్రానికి భలే టేస్టీగా ఉందండి. ఇలా వండండి. చక్కగా ఉడికిన తర్వాతకి ఇలా మనం పుదీనా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. చూడండి, అంతేనండి, చేపల పులుసు రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే గ్రేవీ గ్రేవీగా ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. Thank you for watching.